హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel నీ ప్రేమకై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉండి ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్న స్టోరీ మన ఛానల్లో స్టార్ట్ అయిందండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి ఆ స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై చూసే వాళ్ళు అందరూ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి friends. Part eighteen. Dinner time అవడంతో టేబుల్పై అన్నీ సర్దుతూ ఉన్నారు లలిత, గౌరీ. వాళ్ళని చూసి మీకెందుకు పిన్ని, నేను చేసేదాన్ని కదా అని అంది నీరజ. ఇంత చిన్న పని చేసినంత మాత్రాన నేనేమీ అలిసిపోను, కానీ వెళ్ళి కొత్త జంటని తీసుకురా నీరజ, భోజనం చేస్తారు అని చెప్పింది లలిత. సరే పిన్ని అని, అమ్మ స్నేహ, శ్రీహితిని భోజనానికి పిలువు తల్లి అని కింద నుంచే పిలిచింది నీరజ. ఆ మాట వినిపించుకుని సరే అత్తమ్మా అని, ఇప్పుడు ఈ రాక్షసుడు ఏ మూలలో ఉన్నాడో ఏంటో అని మనసులో అనుకుంటూ శ్రీహిత్ గదిలోకి భయంగానే వెళ్ళింది స్నేహిత. సోఫాలో కూర్చుని వేద ఫోటో చూస్తూ ఉన్న శ్రీహిత్ స్నేహ గదిలోకి రావడం కూడా గమనించలేదు. అతన్ని చూసి, ఎవరిది ఆ ఫోటో? సార్ గారు మైమర్చిపోయి మరీ ఆ ఫోటోనే చూస్తూనే ఉన్నారు అని అనుకుని శ్రీహిత్ దగ్గరికి జరిగి ఆ ఫోటో వైపు తొంగి చూసింది స్నేహిత. అది వేద ఫోటో అవడంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఎంతమంది పిల్లలు అని అడిగింది స్నేహిత. ఆ మాటతో ఎదురుగా ఉన్న స్నేహితుని చూసి, నువ్వా, నువ్వెందుకు వచ్చావు నా రూమ్లోకి అని కోపంగా అడిగాడు శ్రీహిత్. ఫస్ట్ క్వశ్చన్ అడిగింది నేను, సో ముందు నా క్వశ్చన్కి సమాధానం చెప్పి ఆ తర్వాత నీ క్వశ్చన్ అడుగు, అప్పుడు నేను సమాధానం చెప్తాను పొగరుగా చెప్పింది స్నేహిత. చంపేసేలా చూసి, ఏంటి ఆ దిక్కుమాలిన క్వశ్చన్ అన్నాడు శ్రీహిత్. పిల్లలు ఎంతమంది అని మళ్ళీ తన క్వశ్చన్ని రిపీట్ చేసింది స్నేహిత. నీకు ఎంతమంది పిల్లలో నాకెలా తెలుస్తుంది అని వెటకారంగా సమాధానం చెప్పాడు శ్రీహిత్. మనకి పెళ్ళయింది ఇప్పుడే కదా బంగారం, అప్పుడే పిల్లల గురించి ప్లానింగ్ ఎందుకు, కానీ నీ ఎక్స్కి ఎంతమంది పిల్లలు ముందది చెప్పు అని అంది స్నేహిత. నా వేద నీలాంటిది కాదు, తను ఎక్కడున్నా నా గురించి ఆలోచిస్తూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు శ్రీహిత్.
అబచ్చా, తన మీద నీకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు వేద నీ ప్రియురాలు కాదు, అది మర్చిపోతున్నావు అని అంది స్నేహిత. నా వేద గురించి మాట్లాడే అర్హత అసలు నీకు లేనే లేదు, కానీ ముందు తమరు నా రూమ్లోకి ఎందుకు వచ్చారో అది చెప్పండి, పళ్ళు నూరుతూ అన్నాడు Srihith. See my dear husband, ఇది నీ రూమ్ మాత్రమే కాదు, ఈ రోజు నుంచి ఇది నా రూమ్ కూడా. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు మీద నాకు హక్కు ఉంది. నీ విషయంలో అయితే నీ మీద పూర్తి పేటెంట్ రైట్స్ అన్నీ నావే. సో నా మగు నా మొగుడివి అయినా నీవు నా కళ్ళ ముందే పరాయి ఆడపిల్ల ఫోటో చూడడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ శ్రీహిత్ చేతిలోని వేద ఫోటో తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చింపుతూ ఉంది స్నేహిత. అది చూసి ఏ ఏ మెంటల్ ఆపు అని అరిచాడు శ్రీహిత్. ఆ అరుపుని ఏమాత్రం పట్టించుకోకుండా ఆ ఫోటోలను ముక్కలుగా చేసి ఆ ముక్కలను తన అరచేతిలో పెట్టుకుని నోటితో గాలిని ఊదింది ఆమె. దాంతో ఆ ముక్కలన్నీ గాలికి ఎగిరి వెళ్ళి శ్రీహిత్ మొహం మీద పడ్డాయి. అది చూసి you idiot అని ఆమె గొంతు పట్టుకోబోయాడు శ్రీహిత్. అతని చేతిని తన చేతితో పట్టుకుని, నీ అరుపులకి కేకలకి భయపడడానికి నేను ఇప్పుడు వట్టి స్నేహితుని కాదు, మిసెస్ స్నేహిత శ్రీహితిని. అతని భార్యగా అతనికి ఉన్న పొగరు, అహం ఎవరినైనా ఎదిరించే అంత ధైర్యం నాకు ఉంది అని అంటూ అతని చేతిని విసిరి కొట్టింది స్నేహిత. ఆ మాటతో కళ్ళు పెద్దవి చేసి స్నేహితుని చూశాడు శ్రీహిత్. అతని ఫేస్ చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, చూసింది చాలు కానీ భోజనం చేద్దాంరా అని అంది స్నేహిత. నాకేం వద్దు, నువ్వు పోయి బాగా మెక్కు అని అన్నాడు శ్రీహిత్. అయ్యో రామా, నేను తెలుగింటి భారత నారినండి. పతిదేవుడు వారు భోజనం చేయకుండా మేము భోజనం చెయ్యుట మహాపర అపచారం, మహా అపచారం అని తన రెండు చెంపలు వాయించుకుంది స్నేహిత. ఆమెని అలా చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతున్న అతనికి ఆమె మాటలు మరింత కోపాన్ని తెప్పించాయి. ఓవర్ యాక్షన్ చేయకుండా పోయి తిను, పళ్ళు బిగించి చెప్పాడు శ్రీహిత్. చిచ్చి, ఇది వట్టి యాక్షనే అండి, ఓవర్ యాక్షన్ అంటే ఏంటో చూపిస్తారా అని అంటూ శ్రీహిత్ చేయి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి లాక్కుని వెళుతూ ఉంది స్నేహిత. ఎంతో బలవంతుడైన శ్రీహిత్ ఆమె చేతి నుండి తన తను ఎంత ప్రయత్నించినా తన చేతిని విడిపించుకోలేకపోతున్నాడు. దీనమ్మ ఏం తింటుందిరా బాబు, ఇంత బలంగా ఉంది అని మనసులో అనుకుంటూ తన చేతిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆమె చాలా బలంగా పట్టుకోవడం వల్ల అది కుదరక అతి కష్టం మీద ఆమె వెనకే నడవలసిన నడవలసి వచ్చింది అతనికి. హిమజని ఇంటికి అయితే తీసుకువచ్చాడు. కానీ ఆమెని ఆమెని ఇంటికి తీసుకువచ్చినందుకు అవినాష్ సుప్రజలకి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు వైభవ్. అలా ఆలోచనలో ఉన్న అతన్ని చూసి, నువ్వు మరీ అంత జుట్టు పీక్కోనవసరం లేదు, వాళ్ళని నేను డీల్ చేస్తాను, నువ్వు కంగారు పడకు అని అంది హిమజ. వద్దు హిమ, నువ్వేమీ మాట్లాడవద్దు, నేనే ఏదో ఒకటి చెప్తాను, నీకు అసలే దూకుడు ఎక్కువ, నోరు జారి వాళ్ళని ఏదైనా అంటే వాళ్ళు బాధపడతారే అని దీనంగా మొహం పెట్టి అడిగాడు వైభవ్. వాళ్ళకన్నా నువ్వెక్కువ బాధపడుతున్నట్లున్నావే అతన్ని చిరాగ్గా చూస్తూ అంది హిమజ. ఎంతైనా చిన్నప్పటి నుంచి మనల్ని పెంచిన వాళ్ళు కదా హిమ, ఆ మాత్రం గౌరవం ఉండాలి కదా అని అన్నాడు వైభవ్. నెలకి ఇంత పడేస్తే ఆయాలు కూడా పెంచుతారు, ఆ లెక్కను చూసుకుంటే వీళ్ళు మన నుంచి ఎక్కువ లాభాన్నే పొందారు అని వంకరగా చూస్తూ అంది హిమజ. అదేంటే అలా అంటావు, మన కోసమే కదా వాళ్ళ పిల్లల్ని కూడా కనలేదు అని అన్నాడు వైభవ్. మన కోసమే అని నువ్వెలా చెప్తున్నావురా? ఏమో వాళ్ళకేమైనా ప్రాబ్లం ఉందేమో, అందుకే పిల్లలు పుట్టి ఉండరు, దాన్ని కూడా సింపతి కోసం వాడేసి ఉంటారు అని అంది హిమజ. అమ్మ తల్లి, నీకు దండం పెడతాను, నువ్వు వాట వాళ్ళతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మాత్రం మాట్లాడకే, అక్కడ అంతా నేను చూసుకుంటాను, నువ్వు కొంచెం సైలెంట్గా నిలబడి ఉండు అంతే చాలు అని అసహనంగా అన్నాడు శ్రీ వైభవ్. ఏదోలా ఏడు అని చిరాగ్గా మొహం పెట్టి అంది హిమజ. ఆమెను చూసి అసహనంగా తల ఊపి ఇంట్లోకి నడిచాడు వైభవ్. అతను వెనకే వెళ్ళింది హిమజ. డిన్నర్ చేయడానికి శ్రీజని పిలవాలి అంటే ఏదో భయంగా అనిపించి టేబుల్ ముందే కూర్చుని ఆలోచనలో మునిగిపోయింది రాగిణి. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేష్ ఆమెను చూసి, ఏంటి రాగిణి, ఏం ఆలోచిస్తున్నావు, దేశ రాజకీయాల గురించా అని అడిగాడు. శ్రీజ డిన్నర్కి రాలేదు రాజేష్, వచ్చిన దగ్గర నుంచి పైనే ఉంది, అసలు కింద కన్నది రాలేదు అని దిగులుగా చెప్పింది రాగిణి.
తను రాకపోతే నువ్వెళ్ళి పిలువు అని అన్నాడు రాజేష్. వచ్చిన దగ్గర నుండి అసలు కిందకే రాని శ్రీజ ఇప్పుడు నేను పిలిస్తే మాత్రం వస్తుందా? అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది రాగిణి. అలా అని ఆ పిల్లని అలాగే వదిలేయ వదిలేయలేము కదా రాగిణి, నువ్వు వెళ్ళి పిలువు, వస్తే సరే సరే, లేకపోతే ఉన్నాడు కదా ఆమె భర్త, అతనే చూసుకుంటాడులే అని అన్నాడు రాజేష్. ఆ పిల్ల మొండిగా ఉంటే వాడు మాత్రం ఏం చేస్తాడు రాజేష్, వాడు చిన్నవాడే కదా అని అంది రాగిణి. ఆ విషయం ఇప్పుడు కాదు, ఆ పిల్ల మెడలో బలవంతంగా తాళి కట్టే ముందు తెలిసి ఉండాలి వాడికి. ఇప్పుడు ఎన్ని అనుకున్నా వాడు ఆమె భర్త, భర్తగా ఆమె బాధ్యత పూర్తిగా వాడిదే. సో ఆమెకు సంబంధించిన విషయాలన్నీ వాడే చూసుకోవాలి కటువుగా అన్నాడు రాజేష్. అతని మాటల్లో నిజం ఉండడంతో అతనితో ఇంకేమీ మాట్లాడలేక పైకి లెగిసి శ్రీజ గది వైపు భయంగానే అడుగులు వేస్తూ ఉంది రాగిణి. గదిలో ఉన్న సోఫాలో కూర్చుని వైభవ్కి కాల్ ట్రై చేస్తూ ఉంది శ్రీజ. ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఆమెలో అంతకంతకు అసహనం పెరిగిపోతూ ఉంది. వైభవ్ కాల్ చేసినప్పుడు ఆ ఈడియట్ ఒక్కసారి కార్ ఆపి నా ఫోన్ తీసిస్తే బాగుండేది. చెత్త విధవా, హ్యాపీగా ఉండే నా లైఫ్లోకి శనిలా దాపరించి నా జీవితాన్ని మొత్తం అల్లా కల్లోలం చేసి పడేశాడు. ఇప్పుడు నేను వైభవ్ని ఎలా కలవాలి ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఒక పక్క వైభవ్ గురించి బాధపడుతూనే మరొక పక్క సమీర్ని తిట్టుకుంటూ ఉంది శ్రీజ. అప్పుడే అక్కడికి వచ్చిన రాగిణి ఆ రూమ్ డోర్ కొట్టింది. ఆ సౌండ్తో మరింత విసుగు వచ్చేయడంతో చిరాగ్గా వెళ్ళి డోర్ తీసింది శ్రీజ. కోపంగా ఉన్న ఆమెను చూసి కొంచెం బెదురుగానే, శ్రీజ భోజనం చేద్దుగాని రామ్మా అని పిలిచింది రాగిణి. అసహనంగా గాలి నోటితో బయటికి వదులుతూ, నాకు భోజనం ఎప్పుడు చేయాలో తెలుసు, మీరు వచ్చి నా మీద లేని కన్సర్న్ ఉన్నట్లు నటిస్తూ భోజనం సంగతి గుర్తు చేయవలసిన అవసరం లేదు అని రాగిణి మొహం మీద డోరు వేసింది శ్రీజ. శ్రీజ ప్రవర్తన రాగిణికి చాలా బాధను కలిగించింది. దాంతో ఇంకా అక్కడే ఉండి ఏమీ చేయలేక వెనుతిరిగింది ఆమె. డోర్ వేసి ఆకలిగా అనిపించడంతో తన ఫోన్ తీసుకుని ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంది శ్రీజ.
ఏదో మమ్మీ వాళ్ళ మాట విని తప్పక వచ్చానే తప్ప వీళ్ళింట్లో ఫుడ్ నాకెందుకు అని పొగరుగా ఆమె అనుకుంటూ ఉండగానే అప్పుడే మళ్ళీ ఎవరో డోర్ నాక్ చేశారు. మళ్ళీ ఆవిడే అయి ఉంటుంది, ఈవిడికి స్మూత్గా చెప్తే అర్థం కావడం లేదనుకుంటా, కొంచెం స్ట్రాంగ్ దోశ ఇవ్వాలి అనుకుని వేగంగా డోర్ తీసి నీకు బుద్ధుందా అని అరిచింది శ్రీజ. డోర్ నాక్ చేసి తనకేదో మెసేజ్ రావడంతో అది చూసుకుంటూ ఉన్న సమీర్ శ్రీజ అలా డోర్ తీసి ఫైర్ అవడంతో తల పైకెత్తి చూశాడు. శ్రీజ కూడా సమీర్ని చూసి తిట్టేది మధ్యలోనే ఆగిపోయింది. దీనికి కొంచెం మెంటల్ ఉందనుకుంటా అని మనసులో అనుకుని ఆమెని పక్కకు జరిపి లోపలికి వెళ్ళిపోయిన సమీర్కి అడ్డుగా తన చెయ్యి పెట్టి ఆపింది శ్రీజ. దాంతో ఏంటి అన్నట్లు ఆమెను చూశాడు సమీర్. ఇది నా రూమ్ అని అంది శ్రీజ. ఆమె వైపు సీరియస్గా చూసి, చూడండి మేడం, మా ఇల్లు మీ ఇల్లంత విశాలమైనది కాదు. భర్తకు ఒక రూమ్, భార్యకి మరొక రూమ్ సపరేట్గా ఉండడానికి ఉన్న రూమ్స్లోనే అడ్జస్ట్ అవ్వాలి అని అన్నాడు సమీర్. ఆ మాటకి కోపంగా అతన్ని చూస్తూ, చూడు మిస్టర్, నేను మా మమ్మీ డాడీ పోరు పడలేక తప్పక తప్పించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. అంతేగాని నీ భార్యగా నీతో కలిసి కాపురం చేయడానికి మాత్రం కాదు. నేను ఇక్కడ ఉండేది కొన్ని రోజులే, ఆ తర్వాత నీ మొహం కూడా నేను చూడను అని అంది శ్రీజ. చిన్నగా నవ్వి, ఆ కొన్ని రోజులు నా మొహం చూస్తూ నాతో కలిసి నా రూమ్లో నా భార్యగా ఉండాలి కదా మేడం. నిజమే, కానీ నేను నీ ఇంట్లో ఉంటాను, నీ భార్యగా మాత్రం ఉండను అని సూటిగా అతన్ని చూస్తూ చెప్పింది శ్రీజ. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ సిరీస్ని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ, ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్న మంచి లవ్ అండ్ సస్పెన్స్ స్టోరీ అండి. Please follow.